ఆషాఢ మాస గోరింటాకు సంబరాలకు విచ్చేసినటువంటి మా అక్క చెల్లెళ్ళందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఇక్కడికి నన్ను ఇన్వైట్ చేసి పిలిచి ఈ సంబరాల్లో భాగంగా నన్ను పార్టిసిపేట్ చేసినందుకు ముఖ్యంగా సిరికి స్పెషల్ thanks. మరియు స్వప్నకి కూడా, అంటే ఇద్దరు చాలా ఆప్యాయతతోటి నన్ను ఇన్వైట్ చేశారు. చాలా ఉంది ఈ కార్యక్రమంలో భాగస్వామినైనందుకు. నుంచి ఎండింగ్ వరకు ఇక్కడే ఉండి ఈ సంబరాల్లో పాలు పంచుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇంకొక విషయం ఏంటిదంటే, ఇక్కడ నేను చూస్తున్నా వచ్చిన నుంచి సిరి ఏంటిదంటే ప్రతి ఒక్కరిని అంటే ప్రతి ఒక్కరిని మీలో ఉన్న టాలెంట్ని చూపించండి, అంటే మీలో ఉన్న స్టేజ్ ఫియర్ పోవడానికి ఇది ఒక వేదిక లాగా ఏర్పాటు చేసింది. చేసి ప్రతి ఒక్కరిని మీ మీ టాలెంట్ని చూపించండి అని చెప్పి ఈరోజు మరి పిలిచి చూ చెప్తుంది. అది చాలా గర్వకారణమైన విషయం. అంటే ప్రతి ఒక్కరిని ఇన్స్ప ఇన్స్పైర్ చేస్తుంది. అయితే దీనికి హ్యాట్స్ ఆఫ్ సిరి, నువ్వు ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో ఎన్నో చేయాలి. అదేవిధంగా మీ అందరి సపోర్ట్ కూడా మాకెప్పుడూ ఉండాలి. ఇంకొక విషయం ఏంటంటే, మనం ఈరోజు గోరింటాకు స- సంబరాలు చేసుకుంటున్నాం. అంటే ఈ గోరింటాకులు పెట్టుకోవడం వల్ల మనకు అందంతో పాటు ఆరోగ్యం కూడా ఉంటు వస్తుంది. అది ఎట్లా అంటే పెట్టుకోవడం వల్ల ఎ- చేతులు ఎర్రగా అయి- అవుతుంటాయి. అంతేకాకుండా ఇప్పుడు వర్షాకాలం, ఆషాఢ మాసం వచ్చేసింది వర్షాకాలం. ఈ వర్షాకాలంలో అంటే వాతావరణం అంతా తేమగా ఉండడం వల్ల స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఉంటాయి. ఆ ఇన్ఫెక్షన్స్ని అరికట్ట అది ఇది కూడా ఒక రీజన్. అంటే అప్పట్లో మన పూర్వీకులు ఇది ఒక ఆచారంగా తీసుకొచ్చిర్రు, కానీ సైంటిఫిక్గా కూడా ఇది ప్రూవ్ అయింది. ఏంటిదంటే మనకి ఇన్ఫెక్షన్స్ నుంచి ఇది గోరింటాకు అనేది ఒక ఔషధ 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 మూలికలలో కూడా వాడతారు, అంటే మెడిసినల్ ప్లాంట్. ఇందులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. సో ఆ విధంగా కూడా మనకు ఇన్ఫెక్షన్స్ నుంచి అరికట్టడానికి ఇది ఒక మంచి, ఈ మాసం అనేది చాలా మంచిది. అంటే శూన్య మాసం అట్లా కూడా అని కూడా అంటారు, కొన్ని మంచి రోజులు కావు అట్లా అని, కానీ కాదు, చాలా మంచిది. అంతేకాకుండా మనం అమ్మవారిని బోనాలు సమర్పించుకుంటాం, అంటే అమ్మవారి దగ్గరికి గుళ్ళలోకి వెళ్ళడం ఇట్లాంటివి చేస్తూ ఉంటాం. అంటే అమ్మవారి చుట్టూ ఉంటాం, అంటే అమ్మవారు కూడా మన చుట్టూ ఉంటుంది. అంటే ఈ మాసం చాలా చాలా మంచిది. ఈ మాసంలో అన్ని విశిష్టతలు ఉంటాయి, అన్ని పండుగలు స్టార్ట్ కావడము, గోరింటాకు ప్రోగ్రామ్స్, బోనాలు, ఇంకా గురు పౌర్ణమి, ఇట్లాంటివన్నీ చేసుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ మాసం కూడా చాలా మంచిది. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అంటే నేను ఎక్స్ప్రెస్ చేయడం కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందు ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.